పై ప్రభుత్వం మౌనం వహిస్తుందని శాసన మండలి ప్రతిపక్ష నేత ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ సత్యనారాయణ నర్సాపురం పార్లమెంట్ పరిశీలకులు ముదునూరి మురళకృష్ణులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నరసింహరాజు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ ఘాడి తప్పుతుంటే కూటమి ప్రభుత్వం మాత్రం ప్రజలకు అభివృద్ధి బాబు గ్రాఫిక్స్ చూపిస్తున్నారని అన్నారు ఇక బాబు ష్యూరిటీ అంటే మోసం గ్యారెంటీ ఎన్నికల ముందు పంచిన వాగ్దానాలు కనీసం ప్రారంభ దశకు చేరక ముందే ప్రజలు మోసం చేయడం ప్రారంభించారన్నారు ఈ సమావేశంలో జిల్లా పార్టీ అధ్యక్షులు నర్సాపురం ఇన్ఛార్జి ముదునూరి ప్రసాద్ రాజు మాజీ మంత్రి తనకు ఇన్ఛార్జ్ కానుమూరి నాగేశ్వరరావు తదితరులు పార్టీ శ్రేణులను ఉద్దేశించి ప్రసంగించారు ఈ కార్యక్రమంలో పార్లమెంటు సమన్వయకర్త గూడు ఉమాభాల ఎమ్మెల్సీ కబూరు శ్రీనివాస్ భీమవరం నియోజకవర్గ ఇంచార్జ్ చినిమిలి వెంకటాయుడు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్య నాయకులు అనుబంధ విభాగాల అధ్యక్షులు మున్సిపల్ చైర్మన్లు మున్సిపల్ కౌన్సిలర్లు జెడ్పీటీసీలు ఎంపీలు ఎంపీటీసీలు ముఖ్య నాయకులు పాల్గొన్నారు అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లే బాధ్యత నాది అని జగన్మోహన్ రెడ్డి గారు మనందరికి హామీ ఇచ్చారు అందులో భాగంగా మన పెద్దలు సీనియర్ నాయకులు భద్ర హత్యనారాయణ గారు మేము జిల్లా ప్రతినిధి గారు మీ నాయకత్వాన్ని గుర్తిస్తాం మీరు ఏదైతే కష్టపడ్డారో మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి మీరు ఏదైతే ముందుకు వచ్చారో మీ అందరినీ గుర్తిస్తాం మీకు మంచి స్థానం కనిపించి బాధ్యత మన పెట్రోల్ తీసుకుంటాడని కూడా మీ అందరికి తెలియజేస్తున్నాం మీరు చెప్పాలి మళ్ళీ అమలు బీసీ నేస్తం వస్తుంది కాపు నేస్తం వస్తుంది ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని పథకాలు అమలు అవుతాయి ఈ ప్రభుత్వాన్ని గడ్డితో పోల్సిన బాధ్యత మన మీద ఉందని మీరు చెప్పాలి ప్రజల అయ్యారు ఈ ప్రభుత్వం ఏమీ జరగదు ఈ పని పేద వర్గాలకి న్యాయం జరగాలన్నా పేద వర్గానికి సంతోషంగా ఉండాలన్నా అన్ని వర్గాలు సంతోషంగా ఉండాలన్నా ఏకైక జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అవసరం వచ్చినా ఈ ప్రభుత్వాన్ని బంగారాగంలో పంపడానికి జనం రెడీగా ఉన్నారు దీనికి మీరు కూడా ముందుండాలి ప్రజల పక్షాన్ని నిలబడాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం నర్సి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సార్